Global school international ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ లో జరిగిన గో గ్రీన్ డ్రైవ్.
Propagating for greenery in the Indira Park.
మీరు ఇటు రండి సుధాకర్.
ఆ బ్యానర్ ఇక్కడ, బ్యానర్ ఇటు ఇటు రామ్మ, ఇటు ఒక బ్యానర్ ఇటు ఇటు పెట్టే. It's a privilege for
మీ గురించి
ఒక్కసారి కూడా ఇంటికి పిలిచి పార్టీ లేదు.
లేదు, welcome, అట్లేం లేదు. మాకేంది, మా డెవలప్మెంట్ మాది.
మంచిగా ఆహ్వానిస్తున్నారు.
మొన్న కేటీఆర్ కూడా అన్నాడు మేడం, మనం ఏమన్నా అంటే ఇంత గ్రీనరీ ఎప్పుడు చూడలేదు బ్రదర్ నేను అంటున్నాను. నాగరాజ్ నువ్వు తీసుకో, నువ్వు.
తీసుకురా.
వస్తుందిలే.
ఇంకా one message from our deputy mayor.